Jr. NTR వార్ 2 ట్రైలర్ పై షాకింగ్ కామెంట్స్ చేశారట ss రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ రాజమౌళి గురించి మనందరికీ తెలిసింది. అందులో ముఖ్యంగా Jr. ఎన్టీఆర్ అదేవిధంగా ss రాజమౌళి ఇద్దరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉందో మనందరికీ తెలిసింది. ఇద్దరు కలిసి కూడా RRR movie చేశారు. రాజమౌళి డైరెక్షన్లో చేసిన ఆ మూవీ మరి జూనియర్ ఎన్టీఆర్కి ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు తెచ్చిందని చెప్పాలి. మన తెలుగు రెండు రాష్ట్రాలలోనే కాకుండా ఇతర దేశాలలో కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఫ్యాన్స్ని సంపాదించి పెట్టింది ఏ సినిమా అంటే ఖచ్చితంగా రాజమౌళి RRR movie అని కూడా చెప్పొచ్చు. ఇక తదనంతరం దేవరా సినిమా తీసి మరి ప్రజలందరినీ ఆకర్షించుకున్నారు Jr. ఎన్టీఆర్. తదనంతరం మరి వార్ 2లో కూడా చిన్న రోల్లో ఉండబోతున్నాడనే వార్తలు అందరినీ చాలా పులకరించాయని కూడా చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అప్డేట్ రావడం రాజమౌళి కూడా చాలా సంతోషించారట. వార్ 2లో Jr. ఎన్టీఆర్ ఉంటాడని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకి ఇంతవరకు కూడా ఏ చిన్న రోల్లో నటించిన దాఖలాలు అయితే లేవు. కానీ వార్ 2లో నటించడానికి ఇష్టపడ్డాడంటే అది మెచ్చుకోదగిన విషయమే అంటూ కూడా ఎన్ని ఏదేమైనా ట్రైలర్ అయితే చూశాను, చాలా అద్భుతంగా ఉంది. సినిమా కూడా మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట ss రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.